హలో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలోని గార్లిక్ బటర్ నాన్ ఎలా చేయాలో చూసాం కదా. ఈ వీడియోలోని మసాలా పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్పైసీగా కూడా ఉంది. రెండింటికి సూపర్ కాంబినేషన్. ఫస్ట్ బటర్లోని పన్నీర్ అయితే ఫ్రై చేసుకోండి. నచ్చితే హోల్గా చేసుకోవచ్చు, లేకపోతే క్యూబ్స్గా కట్ చేసుకొని చేసుకోండి. ఇందులోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్, గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ లోపు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఎండుమిర్చి, జీడిపప్పు, టమాటో ఒక 2, హోల్ గరం మసాలా, పెరుగు వేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదే మనకి మసాలా. ఈ లోపు ఆనియన్స్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయి ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ టమాటో మసాలా కూడా వేసేసి కారము, ఉప్పు, జీరా పౌడర్, కొరియాండర్ పౌడర్, గరం మసాలా వేసి బాగా కలిపేసి మూత పెట్టేయండి. ఈ లోపు పన్నీర్ ఉంది కదా, అది క్యూబ్స్లో అయితే కట్ చేసుకుందాము. ఇది ఆయిల్ బాగా తేలుతుంది అనమాట గ్రేవీలోని. అందులోనే కొంచెం వాటర్, ఈ పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేసుకోండి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీ అనేది మనకి దగ్గర పడుతుందన్నమాట. మనకు నచ్చిన కన్సిస్టెన్సీ వరకు చూసుకొని ఫైనల్గా కస్తూరి మేతి, కొంచెం బటర్ వేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ చపాతీ, పూరి, నాన్ దేంట్లోకైనా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి.